Welcome to my YouTube channel Ramesh online. ఒక్క ప్రకటనతో పెన్షనర్లకు బిగ్ రిలీఫ్. పెన్షనర్లకు ఇక ఆ టెన్షన్ లేదు. పెన్షన్ సవరణ చట్టంపై ప్రభుత్వం అధికారిక ప్రకటన. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఒక్క ప్రకటనతో 69 లక్షల మంది పెన్షనర్లకు రిలీఫ్. ఇక ఆ టెన్షన్ లేదు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘానికి సంబంధించి ఇటీవలే జారీ చేసిన TOR, term of రిఫరెన్స్లో పెన్షన్లను విస్మరించారు అనే ఆందోళనలు నెలకొన్నాయి. గతంలో మాదిరిగా పెన్షన్ పునఃసమీక్షపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదని, దీంతో 69 లక్షల మంది పెన్షన్లకు నష్టం జరుగుతుందని కేంద్రానికి పెన్షన్ల సంఘాలు లేఖ రాశాయి. అయితే తాజాగా ఈ విషయంపై క్లారిటీ వచ్చేసింది. పార్లమెంటు వేదికగా కేంద్ర ఆర్థిక శాఖ కీలక ప్రకటన చేసింది. ఇక పెన్షన్లకు ఆ ఆందోళన తొలగిపోయినట్లయింది. ఇప్పుడు ఆ వివరాల గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి ఎనిమిదో వేతన సంఘం వచ్చే ఏడాది నుంచి అమల్లోకి రానుంది. ఇటీవలే వేతన సంఘం కమిషన్ ఏర్పాటు చేసి విధి విధానాలను జారీ చేసింది. అయితే అందులో పెన్షన్లను విస్మరించారని, పెన్షన్ పునఃసమీక్షపై ఎలాంటి వివరణ లేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పెన్షన్ పెంపు అంశం గడిచిన వేతన సంఘాల మాదిరిగా కాకుండా కొత్త రకంగా పెన్షన్లను విస్మరించే విధంగా ఉన్నాయని కేంద్రానికి లేఖ రాశాయి. ఈ క్రమంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ తాజాగా స్పష్టతనిచ్చింది. లక్షలాది మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షన్లలో నెలకొన్న ప్రధాన ఆందోళనను ఈ వివరణ ద్వారా తొలగించింది. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఎనిమిదో వేతన సంఘం విధి విధానాలకు టర్మ్ ఆఫ్ రెఫరెన్స్లో సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ను జారీ చేసింది. అందులో పెన్షన్ పునఃసమీక్ష గురించి స్పష్టంగా ప్రస్తావించకపోవడంపై కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గత వేతన సంఘాల విధానంలో ఇది కీలక అంశం అయినప్పటికీ ఈసారి దాన్ని విస్మరించడంపై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇది పెన్షన్ పునఃసమీక్షను ఎనిమిదో వేతన సంఘం పరిధి నుంచి తొలగించడానికి, అనగా ఈ పెన్షన్ను పెంచేటువంటి హక్కు ఈ పే కమిషన్ చేతిలో నుంచి ప్రభుత్వం చేతిలోకి వచ్చింది అని దీని అర్థం. ఈ ఆందోళనపై స్పందిస్తూ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా తన వైఖరిని స్పష్టం చేసింది. ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి మాట్లాడుతూ, ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం, అలవెన్సులు, పెన్షన్ వంటి వివిధ అంశాలపై తన సిఫార్సులు చేస్తుంది అని తేల్చి చెప్పారు. దీంతో పెన్షన్ పునఃసమీక్ష అనేది గత వేతన సంఘాల మాదిరిగానే ఎనిమిదో వేతన సంఘం పరిధిలో ఉంటుందని ప్రభుత్వం అధికారికంగా ధృవీకరించినట్లయింది. ఈ ప్రకటనతో 69 లక్షల మందికి పైగా పెన్షన్లకు పెద్ద ఊరటనిచ్చినట్లయింది.
ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు నవంబర్ నుంచి వ్యక్తం చేస్తున్న అతిపెద్ద ఆందోళనలో ఒకదానికి ఈ వివరణతో తెరపడింది. ఎందుకంటే పెన్షన్ల పునః సమీక్ష అనేది పాత మరియు కొత్త పెన్షన్ల మధ్య వ్యత్యాసాలు రాకుండా సమతుల్యతను కాపాడటానికి చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ఇలాంటి ఈ పెన్షన్ల మధ్య వ్యత్యాసాలు లేవు, పెన్షన్లు అందరినీ కూడా పాత పెన్షన్లు కొత్త పెన్షన్లు అనే వర్గీకరణ లేదు, ఈ పిఆర్సీ కూడా పాత పిఆర్సీ లాగే ఉంటుందని చెప్పడంతో ఇది పెన్షన్లకైతే ఒక బిగ్ రిలీఫ్గా చెప్పుకోవచ్చు.